హలో అండి, నమస్తే. చీరకైతే కుచ్చులు వేద్దామని అయితే అనుకుంటున్నాను. ఈజీగా సింపుల్గా చీర కుచ్చులు అయితే వేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ. లాస్ట్ వరకు చూడండి ఎలా వేసుకోవాలనేది. చీర కొంగు అయితే ఈ విధంగా వచ్చింది. గ్రీను మధ్యలో ఎల్లో కలర్ కలర్ ఫ్లవర్ వచ్చింది, మెరూను, గ్రీను, వైటు, మెరూను. దీనికి మనం ఎలా కుచ్చులు వేసుకోవాలన్నది ఈజీగా సింపుల్గా కొంచెం ఖర్చుతో అనమాట. ఒక థర్టీ రూపీస్ ఖర్చులో మనం కుచ్చులు వేసుకోవచ్చు. లాస్ట్ వరకు అయితే చూడండి. దీనికోసం అయితే నేను రెండే కలర్లు వాడుతున్నాను. చూడండి, ఇది నా దగ్గర ఉన్న థ్రెడ్డే, గ్రీను, మెరూను, ఇచ్చి దారము రెడ్ కలర్ తీసుకుంటున్నాను. ఈజీగా సింపుల్గా ఈ రెండింటితో మనం ఎంత అందంగా వేసుకోవచ్చు అనేది వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఇచ్చి దారం అయితే సూదికెక్కించుకోవాలి, నాటు వేసుకోవాలి. ఫస్ట్ అయితే చూడండి, ఈ ఇంత దారం తీసుకొని కొంగు ఉంటుంది కదా, కొంగు సైడు ఇలా కుట్టేసుకుంటున్నాను. చూడండి ఇలా. ఇప్పుడు ఒక ఇంచు వరకు తీసుకుంటున్నాను ఈ విధంగా, ఇంచు, హాఫ్ ఇంచు, ఇంచు వరకు ఇలా కొంచెం ఈ విధంగా ఉంచేసుకోవాలి. చూడండి ఈ విధంగా, మరి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఈ విధంగా ఉంచేసుకొని ఇలా నాటు వేసుకోవాలి. ఇలా నాటు వేసుకున్న దాన్ని చూడండి ఈ విధంగా గొలుసు కుట్టు కుట్టుకోవాలి. ఇలా అంటే మనకి గొలుసు కుట్టు వస్తుంది. ఇలా మనము బ్లౌజ్కి పంప కాజా కుట్టుకుంటాం కదా, కాజాలో అయితే ఇలా చుట్టూ కుట్టేసుకోవాలి. ఇలా గొలుసు కుట్టు కుట్టేసుకోవాలి. మనం కాజా కుట్టుకుంటాం కదా, కాజా కుట్టు అయితే ఈ విధంగా కుట్టేసుకోవాలి.
ఈ విధంగా మనము ఎన్ని కుచ్చులు వేయాలనుకుంటున్నామో అన్ని వేసుకోవాలి. లేకుంటే ఒక స్టెప్ బై స్టెప్ ఒక పక్కన వేసుకున్నా కానీ చాలా అందంగా అయితే వస్తుంది. ఈ విధంగా లాస్ట్కి ఒక నాటు వేసుకోవాలి. ఇక అయిపోయిన తర్వాత మొత్తం మనం ఎంత దారం ఉందో అంత దారం తీసుకున్న తర్వాత నాటు వేసుకోవాలి. నాటు వేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా మనకి ఎంత కావాలంటే అంత ఇలా మొత్తం కూడా వేసేసుకోవచ్చు. చాలా అందంగా అల్లికలా అయితే వస్తుంది. నేనైతే ఈ విధంగా వేస్తున్నాను. ఇలా ఎన్ని కావాలి, మనం ఎన్ని వేయాలనుకుంటున్నామో కుర్చీలు అన్నీ కింద వరకు కిందకైతే ఇలా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ఈ దారాన్ని వంద పోగులు తీసుకోవాలండి. వంద రౌండ్లు ఇలాంటివి చిన్న చిన్న కా ఒక్కొక్కటి కావాలి అనుకుంటే ఇలా చిన్న చిన్న కార్డులకు వేసుకోవాలి. లేకుంటే పెద్దగా కావాలంటే టేబుల్కి వేసుకున్నామంటే పెద్దగా వస్తుంది. మనకి ఎన్ని కుచ్చులు కావాలని ఒకేసారి కా చేయాలి అనుకుంటే పెద్ద అదే ఇలాంటి టేబుల్కి కానీ వేసుకున్నామంటే ఎక్కువ అవుతుంది. అలానే నేను చేసి ఉంచాను. ఇగోండి, నేనైతే వంద పోగులు వేసి అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. రెడ్ గ్రీన్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చివర్లకి లాస్ట్కి అయితే ఈ చివరికి కొంచెం గంప చివర్లకి కొంచెం గమ్ పెట్టుకోవాలి. గమ్ పెట్టుకొని ఈ విధంగా రెడీ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనము ఏ కలర్ వేయాలనుకుంటున్నామో ఆ కలర్ అయితే ఫస్ట్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా తీసేసుకొని ఒకేలా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ దారంతో కట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్టేసుకోవాలి. అల్లికు అల్లుకున్నాం కదా, ఈ అల్లుకున్న సెంటర్లో నుంచి తీసుకొని కట్టేసుకోవాలి చుట్టూ ఈ విధంగా. ఇలా నాటు వేసుకోవాలి. మీకు క్లియర్గా కనిపించడం కోసం పైకి ఇలా చూపిస్తున్నాను. చూడండి, ఇలా గట్టిగా కొంచెం సిల్క్ దారం కాబట్టి జారిపోయే అవకాశం ఉంటుంది. నాటు వేసేటప్పుడే కొంచెం గట్టిగా వేసుకోవాలి ఇలా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఒకేలా వచ్చే విధంగా చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీనికి గ్రీన్ అన్నమాట. గ్రీన్ గ్రీన్ కలరు నేను దారాలన్నీ కింద ఒకేలా లేవు కాబట్టి ఇంత పొడవు అయితే ఉంచాను, కట్ చేసుకోవచ్చు తర్వాత. చూడండి ఈ విధంగా. ఇప్పుడు దీనికి కూడా కట్టేసుకోవాలి, ఇలా అనేసి కట్టేసుకోవాలి. మళ్ళీ ఈ ఇచ్చు దారంతో కట్టేసుకోవాలి, కొంచెం గట్టిగా కట్టేసుకోవాలి. ఇలా వెనక సైడు మూడు వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ రెడ్ మనము ఇంచు ఇంచు పొడవు అయితే పెట్టుకున్నాం కదా, రెడ్ చూడండి ఇంచు పొడవు పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ గ్రీన్ ఏం చేయాలంటే హాఫ్ ఇంచు చూడండి, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు అంటే ఇక్కడికి హాఫ్ ఇంచు దగ్గరికి కట్ చేసేయాలి. చూడండి ఈ విధంగా హాఫ్ ఇంచ్కి కట్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ కూడా వెనక సైడ్ కూడా హాఫ్ ఇంచ్కే కట్ చేసేయాలి, హాఫ్ ఇంచ్. చూడండి ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. దొంతి బుట్టలా ఉంటుందన్నమాట. చాలా అందంగా సింపుల్గా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. మనం ఇలా ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. ఇది మెత్తడి చీర కాబట్టి నేనైతే ఈ విధంగా సింపుల్గా వీటికి పూసలు గొట్టాలు అవి ఏమేయకంటే ఈ విధంగా అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసుకోవచ్చు. ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి, తప్పకుండా కావాలనుకుంటే చెక్ చేయండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని. నేనైతే ఒక జాన జాన్ వరకు అయితే వేస్తున్నాను. ఇది ప్లెయిన్ శారీ కదా, సింపుల్ శారీ అంటే డైలీ వేర్ శారీ. ఒక జాన్ వెడల్పుతో అయితే వేసుకుంటున్నాను. చూడండి జాన్ వెడల్పు ఇలా. మళ్ళీ అదే మాదిరిగా గొలుసు కుట్టు కుట్టుకొని వేసుకున్నామంటే చాలా ఈజీ.
చూడండి, ఈ విధంగా ఒకేలా కుట్టుకోవాలి. చూడండి ఎంత లుక్ వచ్చిందో. ఇలా మనము నేనైతే జాన్ జానా, మీరు మీ ఇష్టం, మీరు సగం ఇలా వేసుకోవాలన్నా దగ్గర దగ్గర వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఇది ప్లెయిన్ సారీ కాబట్టి నేను ఈ విధంగా వేస్తున్నాను. చాలా ఈజీ. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలానే నేనైతే మొత్తం వేసుకుంటాను. చూడండి, ఈ విధంగా అందంగా రెడీ చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇలా కొంచెం కింద కల్లికలా కనిపిస్తుంది, బుట్టలా వస్తుంది. ఇలా వేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇష్టం, పట్టు సారీకి అయితే ఇలా దగ్గర దగ్గర వేసుకున్నా కానీ చాలా అందంగా కనిపిస్తుంది. ప్లెయిన్ సారీకి అయితే ఈ విధంగా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే లాస్ట్కి ఈ లుక్ అయితే వస్తుంది. చూసారు కదా, లాస్ట్ లుక్ అయితే ఈ విధంగా వస్తుంది. నేను సింపుల్ సారీ కాబట్టి ఈ విధంగా వేసుకున్నాను. మీ ఇష్టం, మీరు దగ్గరగా రెండించులు మూడించులు వెడల్పుతో వేసుకుంటే ఇంకా గ్రాండ్ లుక్ వస్తుంది. అంటే పట్టు చీరలకి ఇలాంటి చీరలకి అయితే దగ్గర దగ్గర నాలుగించులు మూడించుల దగ్గరకి అయితే వేసుకోవాలి. ఇది డైలీ వేర్ చీర కాబట్టి నేను ఈ విధంగా కలర్ కాంబినేషన్లో వేసుకున్నాను. మీకు కూడా కావాలి అనుకుంటే దగ్గర దగ్గర వేసుకోండి. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి. ఒక పది ఇరవై రకాలుగా అయితే కుచ్చులు వేసే విధానం ఉంది. కుట్లు, అల్లికలు, ముగ్గులు, స్టిచ్చింగు అన్ని వీడియోస్ ఉంటాయండి. మా Sri rama all in one channel subscribe చేసుకోకుంటే subscribe చేసుకోండి. వీడియోకి అయితే లైక్ చేయండి. కావాలనుకునే వారికి తప్పకుండా షేర్ చేయండి. న్యూ మోడల్ కుచ్చు డిజైన్స్ ఇవి. ఓకేనండి, thanks for watching.